ఇప్పటి వరకు నేను ఈ రెసిపీని చేసింది లేదు, తిన్నది లేదు. చాలాసార్లు అనుకున్నాను ఒక్కసారైనా గుమ్మడికాయతో రెసిపీ చేయాలి అని. ఇన్నాళ్ళకు కుదిరిందన్నమాట. ఇంట్లో గుమ్మడికాయ ఉంటేను ఏదైనా చేద్దామని హల్వా అయితే చేస్తున్నాను. ఈ హల్వాకి ప్రాసెస్ ఏంటంటే గుమ్మడికాయని కట్ చేసుకొని పైన చెక్కు తీసేసే తర్వాత సన్నటి హోల్స్ ఉంటాయి కదా, దాంతో ఆ గ్రేటర్తో అయితే తురుముకోవాలి. ఇలా తురుముకున్నాక స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో నెయ్యి వేసి అది వేడైన తర్వాత డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకొని వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అయితే గుమ్మడికాయ తురుముకున్నాం కదా, అదైతే వేయాలి. నాకైతే 3 కప్స్ అయింది. ఆ 3 కప్స్ వేసి వేయించుకోవాలి. ఈ తురుము అనేది మంచి పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అందులో బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లాన్ని అయితే నేను 3 కప్పులకి 1.5 కప్పు వేసాను. తర్వాత అందులో నుండి నీరంతా ఇంకిపోయి మంచిగా దగ్గరకు వచ్చేదాకా వేయించాలి. చూడండి, ఈ విధంగా దగ్గరకు వచ్చేదాకా వేయించిన తర్వాత ఇందులో ఇలాచి పొడి, కొంచెం నెయ్యి వేసి మంచిగా ఒకసారి మిక్స్ చేసి తర్వాత మనం ముందుగా వేయించిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా కుదిరింది. రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి.